సో ఇంకోటి చూసారా మీ ట్రైలర్ కానీ, అంటే ప్రీవియస్ ప్రీవియస్ మూవీ నుంచి ఇప్పటి వరకు టిల్ ఇప్పుడు ట్రైలర్ కింద మామూలుగా ట్రైలర్ చూసినప్పుడు కింద కామెంట్స్ వస్తాయి చూడండి, ఒక రేంజ్లో ఉన్నాయి. అంటే కొంతమంది అంటే తమిళ్లో పెట్టారు, ఎందుకు తమిళ్ వాళ్ళు కూడా తమిళ్లో రాశారు?
ఉమ్, ఉమ్.
యాక్చువల్లీ ఆ కామెంట్ అర్థం అవ్వట్లేదు.
తమిళ్, అవును, తమిళ్ హిందీ కూడా పెట్టారు.
చాలామంది నేను కాదు, నేను చెన్నై వెళ్తారు కదా, చెన్నైలో
అవును,
ఓకే,
ఎప్పుడు వెళ్ళారా, ఏ ఏంటన్నా నల్ల ఇరుకా వాడుతుంటారు, నల్ల ఇరుకా సార్, thank you sir. ఏ ఏమి తిరిగి మా జన తెలుగు తెలుసు సార్, చెన్నై గారు thanks thanks బుజ్జిగాడు.
అదే బుజ్జిగాడు కూడా, బుజ్జిగాడు బుజ్జిగాడు కదా, బుజ్జిగాడు తమిళ్లో మాట్లాడతాడు కదా మరి బుజ్జిగాడు ఆయన. ఆ, బుజ్జిగాడు మరి
రైట్, చూడు ఎంత గుర్తుపెట్టుకున్నారు.
సో నేను తమిళ మూవీస్ కూడా చేశాను ఒకటి
ఆయన. అవును,
ఓకే,
రెండు. సో బిగినింగ్లో అలాగ అనుకుంటాను, నేను తమిళ అనుకుంటారు. ఇండస్ట్రీ కూడా చాలా కాలం పాటు చాలా కాలం చాలామంది తమిళ అనుకున్నారు నన్ను
అందులో ఆ శోభనం షాట్లో సాంగ్ బిట్టే వేసేసాడు కదా ఆయనకి.
ఓ
సాంగ్ శోభనం ఆ దీంట్లో ఒక బి- తమిళ్.
అనుకుంటారు. సో నేను నేను ప్రాబబ్లీ నా కలర్ వల్ల నా లుక్స్ వల్ల అందరూ తమిళే అనుకుంటారు చాలామంది అనుకున్నారు బిగినింగ్లో. ఇప్పుడు కాదు, బిగినింగ్లో చాలామంది అనుకున్నారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ ఈవీవీ సత్యనారాయణ గారితో సహా, అరే నువ్వు తమిళడు అనుకున్నాను చాలామంది కూడా. ఇంకా చాలా కాలం ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఒకసారి లిఫ్ట్లో ఒక డైరెక్టర్, పెద్ద డైరెక్టర్ పేరు వద్దని కలిసినప్పుడు, ఏ ఏమా నల్లగా అన్నారు అనమాట.
ఓకే
సార్ నల్లగా సార్ అన్న మాట్లాడితే అప్పుడు చెప్పారు సార్ నేను తెలుగు అంటే, అరే నేను తెలుగు కూడా అరే తమిళడు అనుకున్నాను అన్నారు.
ఓకే
అలా అలా కాబట్టి తమిళ అందరూ అలా ఎప్పుడో నేను ఎప్పుడు చెన్నై వెళ్ళినా సరే అలా మాట్లాడుతూ ఆ తమిళ సినిమాలు చేయడం వల్ల పీపుల్ నాకు అలాగా కామెంట్ చేయడం, పర్సనల్గా కాల్ చేస్తుంటారు.
ఓకే,
నా బ్లాగ్ తమిళ నుంచి ఇలాగ ఇలా సోయిన్ సోయిన్ అడుగుతుంటారు.
ఓ
చాలా కాలేజీకి వెళ్ళి ఇన్వెస్ట్ చేస్తుంటారు తమిళ కాలేజీలో. Then I said నాకు తమిళ రాదు కూడా మాట్లాడలేను, కాలేజ్ ఫంక్షన్కి వచ్చి నేను నేను వేస్ట్ సార్ అంటే మాట్లాడతాను నేను, అంటే మాట్లాడతానంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాట్లాడతాను, హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది.
మొత్తం రాదా? ఓకే ఓకే,
కానీ నేను స్పీచ్ ఇచ్చేంత ఉండదు కదా, చాలా ఎంబారస్గా ఉంటుంది.
అవును.
ప్లీజ్ నన్ను క్షమించండి. చాలా ఈవెంట్స్ పిలిచారు కానీ అంటారు.
అంటే మొత్తం కూడా అంటే ట్రైలర్ కింద చాలా పాజిటివ్ కామెంట్స్, అన్నా పైకి రావాలన్నా, అన్నా నువ్వు రావాలన్నా అని కొంతమంది కొంతమంది పిఎస్పీకే ఫ్యాన్స్ అందరూ ఓకే వాటికి లైక్స్ అంటే మీకు అంటే ఏది కూడా కామెంట్ కూడా చాలా పాజిటివ్ వేలో వచ్చింది.
సీరియస్లీగా లాస్ట్ టైం ఒకసారి ఒకసారి నేను బాంబే వెళ్తే, బాంబే అంత చెక్ చేస్తారు కదా, చెక్ చేస్తున్నా అంత అయిన తర్వాత సార్ అంటాను, పొలిమేర భలే ఉంది సార్, మీకు తెలుగు వచ్చా అంటే తెలుగు వచ్చా సార్, తెలుగు వచ్చా సార్ అని చెప్తా అని హిందీ వాళ్ళు ఇద్దరు పిలిస్తే హిందీ వాళ్ళు ఇద్దరు వచ్చి సార్ హమ్ దేకా సార్ ఆప్కా మూవీ అని చెప్పి అందరు చెప్తున్నారు కదా అందరూ టీం అంతా.
అవును. ఓకే
So so happy రీసెంట్గా ఎంతమంది చూసారు.
okay ఓకే, అంటే దట్టు చాలా వరకు పోయింది మూవీ, చాలా వరకు పోయింది.
అవును, ఎస్ ఎస్
దట్టు మీరు ఇచ్చిన కామెంట్స్ తోటి భయపడిపోయారు చాలామంది.
అవును
ఇంకొకటి అంటే ఇప్పటి వరకు మీరు మీరు తీసిన మూవీస్ అన్న అంటే చెప్పుకోదగ్గ మూవీస్ చాలా చేశారు. దట్టు ఈ రీసెంట్ మూవీస్ అన్నీ చూస్తే కనుక కొంచెం హారర్ కామెడీ థ్రిల్లరే ఉన్నాయి.
అవును.
సో ఎందుకు అంటే ఎక్కువ ఇవే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? అంటే మీకు ఏమన్నా ఇష్టమా, అంటే లేకపోతే దయ్యంని నిజంగానే నమ్ముతారా?
ఎక్కువ ఎక్కువ ఏం కాదు, ఒక పొలిమేర ఒకటే cinema, one and two both are same, ఒకటే మూవీ, రెండు పార్ట్స్ అంతే.
అట్లా ఏమైనా ఉందా? ఆ. ఉమ్. అవును.
ఇంకా దయ్యం సినిమాలు ఏం చేస్తాను నేను? ఏం చేయలేదు.
ఇంకోటి గీ ఆ, గీ
Geetanjali ten years back comedy, అప్పుడు ట్రెండ్ కామెడీ ట్రెండ్ నడిచేది, కామెడీ దయ్యాలు కామెడీ నడిచేది.
ఆ. ఉమ్. ఉమ్.
ఇది అదేంటి ప్రేమ కథా చిత్రం, గీతాంజలి,
అవును, అప్పుడు అక్కడి నుంచి
Ten years.
ఇంకోటి ఇంకోటి కూడా మన తాప్సీ శ్రీనివాస్ రెడ్డి వెన్నెల కిషోర్ కూడా చేసిన సినిమా ఒకటి ఉంటుంది.
స్టార్ట్ అయ్యాయి.
అలాగా అప్పుడు అది ట్రెండ్ నడిచేది. అప్పుడు ఆ ట్రెండ్లో అప్పుడు చేసిన సినిమా దాని సీక్వెల్ వచ్చింది. సో సీక్వెల్ నేను మరి సీక్వెల్లో we have to be there.
ఓకే. అవును.
ఆ పక్కన సీక్వెల్ నేను చేయను అది కాదు కదా, I have to do that sequel, I did it.
um.
కానీ ఆ జోనర్ ఇప్పుడు నేను ఇప్పుడు ఆ సినిమాకే నేను ఇప్పుడు కథలు వింటాను కదా జెన్యున్గా, ఫ్రమ్ ఒక నలభై యాభై కథలు నేను ఇప్పుడు దాకా ఫార్టీ ఫిఫ్టీ స్టోరీస్ వింటూనే ఉన్నాను రోజు ఎవ్రీడే.
ఉమ్. ఓ,
అదే పెద్ద స్ట్రెస్. సో ఇప్పుడు ఆ కథ వింటున్నప్పుడు నాకు ఈ దయ్యం కామెడీ దయ్యం కామెడీ వద్దు ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్.
మీకు భయమా?
అది అంటే ఎన్ని సినిమాలు చేస్తాను మీరు చెప్పారే ఎందుకు అది ఎక్కువ చూస్ చేస్తాను అనుకుంటానని చెప్పేసి, అలాంటి వద్దు, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేద్దాం
ఓకే. ఆ. అంటే ఆ, ఇప్పుడు అది నడుస్తుంది కాబట్టి అలా.
అందుకని చెప్పి చెప్పి I did enough మీరు చెప్పినట్టే. సో అలా కాదు, నాయకి అని మూవీ చేస్తాను, అది ఆల్మోస్ట్ దయ్యం సినిమా కామెడీగా చేశాను.
ఉమ్. అవును అవును.
సో కాబట్టి వద్దు, ఫ్యామిలీ సినిమాలు చేద్దామని
ఓకే, సో అట్లా టర్న్ తీసుకుంది.
అలా అనుకోకుండా వచ్చింది తప్ప పొలిమేర తప్ప ఆ సినిమాలు నేను చేయలేదు. అది అది గీతాంజలి అలా వచ్చింది అంతే.
దట్టు ఇంత ముందు మా నేను మీతో మాట్లాడినప్పుడు అంటే ఆల్మోస్ట్ అంటే మీరు లీడ్గా చేసినవే హిట్ అయ్యాయి, అస- మంచి మంచి టాక్ ఉంది. అంటే ఇక మీదట హీరోగానే చేస్తారా లేదంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేస్తారా, అలా ఏమంటారు?
నేను అదే I been telling everyone, I'm not a hero, నేను ఆర్టిస్ట్ని.
ఓకే
ఈ క్యారెక్టర్ ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ చేస్తాను, పొలిమేరలో ఆ క్యారెక్టర్ చేస్తాను, ఇంకో సినిమాలో ఇంకో క్యారెక్టర్ చేస్తాను. కానీ I'm artist, అన్ని సినిమాలు క్యారెక్టర్స్ చేస్తాను, క్యారెక్టర్స్ చేస్తాను, క్యారెక్టర్స్ చేస్తాను. సీరియస్లీ, because నేను క్యారెక్టర్స్, నేను ఆర్టిస్ట్, నేను సీరియస్ క్యారెక్టర్ నేను ఆ క్యారెక్టర్స్ చేస్తాను.
ఓకే, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేస్తున్నారు మీరు దాని నుంచి.
నేను నేను I been doing lot of movies. ఇప్పుడు నేను క్యారెక్టర్స్ చేస్తాను చాలా.
ఓకే,
అ- అప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం సెలెక్టివ్గా చేస్తాను తప్ప క్యారెక్టర్స్ చేస్తాను అంతే. ఎస్ ఎస్.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
<laughs>